అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి ఇరవై విడత రెండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇరవై విడత ద్వారా ఎలా లబ్ధి పొందాలి, ఏంటి, రైతులకు ఏ రైతులకు ముందుగా డబ్బులు వస్తాయి, ఏ రైతులకు ముందుగా డబ్బులు రావనే విషయాన్ని మనకి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఇరవై విడత కింద ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు రావాలంటే రైతులు వెంటనే కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఇరవై విడత పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి ఇరవై విడత డబ్బులు మీకు రావాలంటే రైతులు కూడా మనకు కొన్ని పనులు అయితే చేయాలి. మరి ఇప్పటికే చాలామంది రైతులు అయితే కంప్లీట్ చేసుకున్నారు. మరి ఇంకా ఎవరైనా కంప్లీట్ చేయని రైతులు ఉంటే ఎలా కంప్లీట్ చేసుకోవాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా వీడియోను చివరి వరకు చూడండి. చివరి వరకు చూడటమే కాకుండా వీడియోను లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరిన్ని అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ బంధువులకు, స్నేహితులకు. మరి ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది కేంద్ర ప్రభుత్వం. ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కోటి మందికి పైగా రైతులకు ఈ పీఎం కిసాన్ సాయం అయితే అందుతూ ఉంటుందన్నమాట. మరి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా ఇరవై విడతల డబ్బులను అంటే పంతొమ్మిది విడతల డబ్బులను పూర్తి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఇరవై విడత డబ్బుల విడుదలకు కూడా ఆమోదమైతే తెలిపింది. మరి ఇరవై విడత కింద రెండు వేల రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు చేసి దాని ప్రకారం మనకు డబ్బులను విడుదల చే చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతులంతా కూడా ఈ విధంగా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు విడుదల చేయడానికి ప్రభుత్వంకి జూన్ నెలలోనే విడుదల చేయాల్సి ఉన్నా కానీ కొన్ని కారణాల వల్ల మనకి ఒక డబ్బులు అనేది విడుదల కాలేదన్నమాట. మరి తాజాగా మనకు ఇరవై విడత నిధుల విడుదలకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇరవై విడత కింద డబ్బులు రావాలి అంటే ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. మరి ఇరవై విడత కింద మీకు డబ్బులు విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్నట్లుగా మరి ఇవన్నీ కూడా అప్డేట్ అనేది చేసుకుని ఉండాలి. ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేస్తుండాలి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకోలేదో ఆ రైతులకు డబ్బులు అయితే రావు. హండ్రెడ్ పర్సెంట్ ఇది ఇది గతంలో కూడా మీకు ఇట్లా చేసుకున్నటువంటి రైతులకు డబ్బులు రాని విషయం మీకు అందరికీ కూడా తెలిసిందే. మరి ఇట్లా ఎవరైతే చేసుకున్నారో ఆ రైతులకే మనకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఖచ్చితంగా మీకు ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఒకవేళ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడు మీకు డబ్బులు వస్తాయి, కానీ లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. మరి చాలామంది రైతులు ఈ విషయాలను తెలుసుకోక మాకు డబ్బులు పడవు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా ఈ అప్డేట్స్ కనుక ఉంటే మీకు డబ్బులు అయితే వెంటనే కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని ఉండాలి. ఇప్పటికే రైతులకు కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా అప్డేట్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుని ఉంటే మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి ఇది చాలా మంచి అవకాశం. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఖచ్చితంగా లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుని దాని ప్రకారం మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి తెలుసుకోండి. మరి ఇప్పటికే లేట్ అయిపోయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఈ నెల రెండో వారం ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా, కానీ మళ్ళీ కూడా వాయిదా పడే అవకాశం ఉంది. తప్ప తప్పకుండా ఈ నెల మూడో వారం నుంచి లేదా నాలుగో వారం ఇరవై నాలుగు పైన నుంచి కూడా డబ్బులు వేయబోతున్నట్లు మనకు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఖచ్చితంగా ఈ విధంగా మీకు డబ్బులు విడుదలయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ అలాగే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి ఆలోపు. అలాగే లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ముందుగా మీరు చేయాల్సిన పని ఏంటంటే ఈ యొక్క పిఎం కిసాన్ జాబితాలో మీ పేరు ఉందా లేదా, ఈ పిఎం కిసాన్ జాబితాలో పేరు ఉందా లేదా, పిఎం కిసాన్ జాబితాలో పేరు ఉంటేనే మనకి డబ్బులు వస్తాయి కాబట్టి ఈ జాబితాలో పేరు ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. జాబితాలో పేరుంటేనే మీకు డబ్బులు వస్తాయి కాబట్టి ఈ లిస్ట్లో పేర్లు అనేది ముందుగా చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పటికే చాలామంది రైతులు ఇట్లా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోరు. మాకు గతంలో డబ్బులు వస్తూ ఉన్నాయి, మళ్ళీ ఇప్పుడు మాకు అదేవిధంగా డబ్బులు వస్తాయి అని చెప్పేసి చాలామంది రైతులైతే మనకు ఉండిపోతారనమాట. అలాగే మరి అట్లా ఉండడం వల్ల ఏంటంటే వారికి డబ్బులు రావు. చివరిలో మనకు ఈ చిన్న చిన్న కారణాలు, ఈకేవైసీ లేదు, ఎన్పిసిఐ లింక్ లేదు, మరే ఇతర కారణాలన్నీ కూడా పెట్టేసి డబ్బులు అనేది ఆగిపోతాయి. అప్పుడు రైతులు మనకు ఈ రైతు సేవ రైతు సేవా కేంద్రాల చుట్టూ కానీ ఆఫీసుల చుట్టూ కానీ తిరుగుతూ ఉంటారు, డబ్బులు పడలేదని చెప్పేసి మనకు మీ సేవ చుట్టూ కానీ ఇట్లా తిరుగుతూ ఉంటారు. మరి ఇట్లా చేయడం వల్ల ఏంటంటే మీకు ముందుగానే అందుకనే మాలాంటి ఛానల్స్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇట్లా ఉంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ ఇవేవి కూడా చెక్ చేసుకోకుండా మీకు డబ్బులు రావాలంటే కుదరని పని. మరి ఇవన్నీ కూడా ఒకసారి నేను చెప్పినట్లుగా క్రాస్ చెక్ చేసుకుంటూ ఈ యొక్క డబ్బులను అయితే మీరు తీసుకోండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రైతులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలి. మరి ఇవి మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉన్నాయన్నమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల కంటే ముఖ్యంగా ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి ఇస్తారు. అంటే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు వస్తాయి. రెండు కలిపి ఏడు వేల రూపాయలు వస్తాయన్నమాట ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా. మరి తెలంగాణలో ఉన్న రైతులకైతే పీఎం కిసాన్కి సంబంధించినటువంటి ఇరవై విడత రెండు వేల రూపాయలు మాత్రమే వస్తాయి. ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఆదేశాలు జారీ చేసిన విధంగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేశాయి. మరి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది, కానీ లేకపోతే డబ్బులు అయితే రావు. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ ఏపీలో రైతులకైతే, మరి తెలంగాణలో ఉన్న రైతులకైతే ఆల్రెడీ వానాకాలం రైతు భరోసా డబ్బులు అయితే పడ్డాయి. మరి ఇప్పుడు తాజాగా పీఎం కిసాన్ డబ్బులు కూడా పడతాయి రెండు వేల రూపాయలు. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ముఖ్యంగా ఏపీలో ఉన్న రైతులైతే కనుక ఇవి ఒకసారి చూసుకోండి. ఏపీలో ఉన్న రైతులకు రెండు డబ్బులు వస్తాయండి. అన్నదాత సుఖీభవ వస్తుంది, అలాగే పీఎం కిసాన్ రెండు వేలు వస్తాయి. కాబట్టి ఏపీలో ఉన్న రైతులు ఏం చేయాలంటే చెక్ చేసుకోవాలి ఒకసారి. ఏడు వేల రూపాయలు వస్తాయి కాబట్టి తెలంగాణ రైతులకైతే రెండు వేల రూపాయలు వస్తాయి. మరి ఏపీలో ఉన్న రైతులకు ఏడు వేల రూపాయలు వస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి చెక్ చేసుకోండి. రెండు విధాలుగా కూడా మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి. మరి ఇట్లా మీరు చెక్ చేసుకుంటే దాని ప్రకారమే మీకు డబ్బులు వేయడానికి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇస్తుంది. కానీ మరి ఒకవేళ మిస్ అయితే కనుక మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. మరి ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. మీకు డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి దీంతో పాటుగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు మన ప్రధాని మోదీ గారు మనకు త్వరలోనే ఇరవై ఒకటో విడత కూడా వేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఈసారి లేట్ అయిపోయింది కాబట్టి మనకు ఇంకోసారి లేట్ అయితే ఉండదు. మరి ఈసారి లేట్ అయింది కాబట్టి ఇరవై ఒకటో విడత చాలా తొందరగానే రైతుల ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చెక్ చేసుకుని అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికీ చాలా లేట్ అయింది. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించి దాని ప్రకారం మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాయి. మరి రైతులు ఆలోచించినట్లుగానే ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మీకు డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు రాబోతూ ఉన్నాయి. లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ఏపీలో ఉన్న రైతులకైతే ఏడు వేలు వస్తాయి, తెలంగాణలో ఉన్న రైతులకైతే రెండు వేలు వస్తాయి. మరి ఈ విధంగా మీరు చెక్ చేసుకుని డబ్బులను అయితే పొందండి. ఇప్పటికే లేట్ అయిపోయింది. ఈ డబ్బులను ఈ నెల రెండో వారం లేదా మూడో వారంలో ఇచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి తాజా సమాచారం. మన ఏపీ మరియు తెలంగాణ రైతులకు పీఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.